ఆధునిక క్యాలెండర్లోని జీరో ఇయర్కు 78 సంవత్సరాల తరువాత ఆరంభమైంది కాబట్టి ఆధునిక క్యాలెండర్ సంవత్సరం నుండి 78 సంవత్సరాలు తీసివేస్తే శాక సంవత్సరం వస్తుంది. మన దేశానికి స్వాతంత్రం 1947లో వచ్చింది కాబట్టి శాక సంవత్సరం 1869 అని, అలాగే మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది 1950లో కాబట్టి అది శాక సంవత్సరం 1872 అని లెక్క వేసుకోవచ్చు. ఇకపోతే విషయమేమిటంటే మన దేశ రాజ్యాంగ ముసాయిదా ప్రతిని మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ 26 నవంబర్ 1949లో ఆమోదించింది. ఏ దేశానికైనా అత్యున్నత చట్టం రాజ్యాంగమే. అన్ని చట్టాలు దానిని అనుసరించి రావాల్సిందే. ప్రజాస్వామిక దేశాలలో రాజ్యాంగాలు పౌరుల తరపున వ్రాస్తారు, మత రాజ్యాలలో దేవుడి తరపున రాస్తారు. ఏ రాజ్యాంగమైనా దాని నిర్మాతలు ఏమి సాధించాలని కోరుకుంటున్నారో ఆ విషయమంతా ఉపోద్ఘాతంలో ఉంటుంది, అంటే ప్రియంబుల్లో ఉంటుంది. మన ప్రియంబుల్లో భారతదేశాన్ని సర్వసత్తాకత కలిగిన ప్రజాస్వామిక దేశంగా అందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం చేకూరడానికి 26 నవంబర్ 1949లో ఈ రాజ్యాంగాన్ని ఆమోదించాము అని ప్రకటించుకున్నాం.
రాజ్యాంగం ఒరిజినల్ ప్రతులు ఇంగ్లీష్లో, హిందీలో ఉన్నాయి కాబట్టి హిందీ వర్షన్లో 26 నవంబర్ 1949 పక్కన భారతీయ క్యాలెండర్ ప్రకారం కూడా తేదీ వేశారు. అంటే మనం ఇందాక వేసుకున్న లెక్క ప్రకారం 1949 అంటే శాఖ క్యాలెండర్ ప్రకారం 1871 సంవత్సరం అని ఉండాలి కదా. కానీ అలా కాకుండా 2006 సంవత్సరం అని ఉన్నదేమిటి? అలాగే 1949లో 2006 అని రాశారంటే ఈ క్యాలెండర్ ఆధునిక క్యాలెండర్కు ఒక 57 సంవత్సరాల ముందే ఆరంభమై ఉండాలి కదా. అవును, రాజ్యాంగం ప్రియాంబుల్లో రాసిన తేదీ శాఖ క్యాలెండర్ ఆధారంగా కాదు, విక్రమాదిత్య చక్రవర్తి పేరుతో తయారు చేసిన విక్రమ్ ఎరా క్యాలెండర్ ఆధారంగా రాశారు.
విక్రమాదిత్య చక్రవర్తి పేరు మీరు వినే ఉంటారుగా. మన దేశ చరిత్రలో ఇద్దరు విక్రమాదిత్యులు కనిపిస్తారు. ఒకరేమో ఆధునిక శకం 400 సంవత్సరంలో గుప్తుల గోల్డెన్ ఏజ్లో పాలించిన రెండవ యశోధర్మన్ లేదా రెండో చంద్రగుప్త విక్రమాదిత్యుడు. ఉజ్జయిని రాజధానిగా దాదాపు 35 ఏళ్లు రాజ్యం ఏలిన చంద్రగుప్త విక్రమాదిత్యుని కాలంలో గుప్తుల రాజ్యం అంటే దాదాపు భారతదేశంలో అత్యధిక భాగం అత్యున్నత శిఖరాలకు ఎదిగింది. కళ, సాహిత్యం, శిల్పం, కట్టడాలు ఒకటేమిటి, అన్ని రంగాలలో ప్రాచీన భారతదేశ సంస్కృతిలో అత్యంత ఆసక్తికరమైన ఆవిష్కరణలు చూస్తాము.
తన తాత చంద్రగుప్తుడు, తండ్రి సముద్రగుప్తుడిలాగానే ఈ రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు కూడా కళలను బాగా ప్రోత్సహించాడు. బహుశా ప్రాచీన నాగరికతలలో కళాకారులకు వారి పనికి ప్రతిఫలం ఇవ్వడం ప్రపంచంలో మొదటిసారి మొదలుపెట్టింది చంద్రగుప్త విక్రమాదిత్యుడేనేమో. ఈ రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడి దర్బారులో 9 మంది నవరత్నాలు ఉండేవారు. వారిలో ఒకరు అభిజ్ఞాన శాకుంతలం అన్న కావ్యం రాసిన సంస్కృత పండితుడు మహాకవి కాళిదాసుడు. ఇంకొకరు సంస్కృత వ్యాకరణకర్త అమరసింహుడు. మరొకరు ట్రిగ్నోమెట్రీ, అలాగే కాంతి పరావర్తనంపై ఆధునికంగా ఆలోచించిన ఖగోళ శాస్త్రజ్ఞుడు, జ్యోతిష్యుడు, గణితవేత్త అయిన వరాహమిహిరుడు.